నాలుగేళ్ల పార్టీ కోసం కష్టపడి పనిచేసిన వ్యక్తిని టికెట్ ఇచ్చి మీరు మీ సోదరుడు ఆ ఆత్మకి కష్టపడి పనిచేస్తే బాగుంటుందని ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి, కోటంరెడ్డి గిరిధర్రెడ్డిలను ఉద్దేశించి మాజీ మంత్రి ఎమ్మెల్యే అనిల్ వ్యాఖ్యానించారు. పాపం నైస్‌గా గొంతుకోసేసి మేం మేం ఒకటే, అధికారం వచ్చినా సహాయం చేస్తామనడం విడ్డూరంగా ఉందన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అనిల్ కోటంరెడ్డి సోదరులు అబ్దుల్ అజీజ్లపై తనదైన శైలిలో సెటైర్లు వేశారు. అవి ఆయన మాటల్లోనే విందాం.
ఈరోజు ఇది నాకు సంబంధం లేదనుకోండి, కానీ నిన్న ఒక గమ్మత్తైన ఒక కొన్ని పదాలు విన్నా. మా అన్న, మా సోదరుడు అజీజు ఎన్ని మీటింగుల్లో బాధ్యతలు తీసుకుంటున్నప్పుడు నాది అజీజ్ది మనుషులు వేరైనా మా ఆత్మలు ఒకటే, మేమిద్దరం ఒకటే అని చెప్పాడు. సరే, మంచిదే, చాలా మంచి మాట చెప్పాడు. మా ఆత్మలు, మా దేహాలు వేరైనా మా ఆత్మలు ఒకటే అని. ఎవరన్నా పాపం అట్లాగా ఆత్మలు ఒకటైనప్పుడు 4 సంవత్సరాల పాపం కష్టపడిన వ్యక్తికి టికెట్ ఇచ్చి మీరు మీ సోదరుడు పాపం ఆ ఆత్మకి కష్టపడి పనిచేస్తే బాగుండుంటుందేమో. ఎందుకంటే చెప్పేదానికి వేమన శతకాలు కావచ్చు, శ్రీరంగ నీతులు కావచ్చు, బాగుంటాయి. పాపం నువ్వు ఆయన గొంతు కోసి మనం తీసుకొని మా ఆత్మలు ఒకటే దేహాలు వేరే అన్నావు. అలా కాకుండా పాపం ఆ అజీజ్కి టికెట్ ఇచ్చి ఈ ఆత్మ, ఆ ఆత్మ తమ్ముడు కలిసి ఆ అజీజ్కి పనిచేస్తుంటే బాగుండేది.